ఓం శ్రీ మాత్రే నమః. జై దుర్గమ్మ తల్లి. దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ దుర్గమ్మ తల్లి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు దుర్గమ్మ తల్లి అందించే సందేశం ఏమిటి అంటే కనుక, బిడ్డ, ఇది నీ విషయంలో జరిగి తీరుతుంది. ఒక స్త్రీ వల్ల నష్టం రాబోతుంది, జాగ్రత్త బిడ్డ, కాదనకుండా రెండు నిమిషాలు వినమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు దుర్గమ్మ తల్లి మనకు అందించాలి అనుకుంటుంది. మరి దుర్గమ్మ తల్లి ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరికైతే దుర్గమ్మ తల్లి మీద నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని వినడం స్టార్ట్ చేయండి. ఇక దుర్గమ్మ తల్లి సందేశం విషయానికి వస్తే ఆలస్యం చేయకుండా దుర్గమ్మ తల్లి యొక్క సందేశం ఏంటో తెలుసుకుందాం బిడ్డ. ఇది నీ విషయంలో ఆల్రెడీ జరుగుతూ ఉన్నది. ఒక స్త్రీ వల్ల నీకు నష్టం జరగబోతుంది, నష్టం రాబోతుంది, జాగ్రత్తగా ఉండు అని చెప్పి ఎందుకు చెప్తున్నాను? ఇప్పుడు నేను చెప్పే ఈ చిన్న కథని నువ్వు జాగ్రత్తగా విన్నావు అంటే ఈ కథకి నీ జీవితానికి ఉన్న సంబంధం ఏమిటో నీకు పూర్తిగా తెలుస్తుంది. ఒక ఊరు ఉంది. అది చాలా అందమైన పల్లెటూరు అన్నమాట. ఆ పల్లెటూరికి ఒక రాజుగారు ఉన్నారు. ఆ రాజుగారు ఆ ఊరిలో ఎటువంటి సమస్యలు రాకుండా జాగ్రత్తగా చూస్తూ ఉంటారన్నమాట. అంటే చిన్న కష్టం వచ్చినా కూడా రాజుగారి దగ్గరికి వెళ్ళి అదేంటో చెప్పుకుంటే దాన్ని వెంటనే పరిష్కరిస్తారన్నమాట. అదే ఊరిలో సరోజ అని చెప్పి ఒక వేశ్య కూడా నివసిస్తూ ఉంటుంది. ఆవిడ చాలా అందమైనది అన్నమాట. ఆమె పేరు ఎలాగున్నా కానీ అందరూ కూడా ఆమె రూపాన్ని చూసి రూపవతి అని చెప్పి ఊరి వాళ్ళే ఆవిడకు ఒక నామకరణాన్ని చేశారు. అంటే చేసే వృత్తి బాగోకపోయినా కానీ మనిషి మాత్రం అందమైన చక్కటి బొమ్మలాంటిది. అయితే ఆవిడ ఎంతోమంది మగవాళ్ళు ఆవిడ దగ్గరికి వస్తూ ఆవిడకు కావలసిన ధనాన్ని ఇచ్చి ఆవిడ దగ్గర ఒకరోజు సంతోషాన్ని తీర్చుకుని వెళ్ళిపోతూ ఉండేవారన్నమాట. ఇలా చాలా ధనాన్ని సంపాదించుకుంది రూపవతి. ఒకరోజు అదే ఊరికి ఒక గురువుగారు ప్రవచనాలు చెప్పడానికి, ఉపన్యాసాలు ఇవ్వడానికి వస్తారు. ఒకరోజు అనుకోకుండా రూపవతి కూడా ఆ ఉపన్యాసాల దగ్గరికి వెళ్తుంది. ఇక గురువుగారు చెప్పిన మాటలన్నీ కూడా రూపవతి సరిగ్గా శ్రద్ధ పెట్టి ఆలకిస్తుందన్నమాట. ఇక ఈ విధంగా ఆలకించుకున్న తరువాత తన మనసులో రూపవతి అనుకుంటుంది, నేను ఇన్ని సంవత్సరాలు కూడా తప్పుడు పని చేశాను, చాలామంది కుటుంబాలు నాశనం చేశాను, ఎంతోమంది జీవితాలు కూడా నా వల్ల కోల్పోయారు. నేను చేసిన తప్పుకి పశ్చాత్తాపంగా గురువుగారు ఏదైనా పరిష్కారాన్ని చెప్తారేమో అడుగుదాము అని చెప్పి ఆ గురువుగారి దగ్గరికి వెళ్ళి, స్వామి, నేను ఇప్పటి వరకు ఈ రాజ్యంలో ఎంతోమంది జీవితాలతో ఆడుకున్నాను.
నా దగ్గరికి వచ్చి వాళ్ళ కోరికలను తీర్చుకున్నందుకు నాకు ధనం ఎంత కావాలంటే అంత ఇచ్చారు. దాని కారణంగా వారి యొక్క కాపురాలు పోయాయి, వారి యొక్క జీవితాలు పోయాయి, ఎంతోమంది ఉసురు పోసుకున్నాను. మరి ఈ పాపం అంతా కూడా ఎలా పోతుంది అని చెప్పి అడుగుతుంది. అప్పుడు అమ్మా, నీకు ఇప్పుడు పాపమని చెప్పి తెలుస్తుంది కదా, మరి నీకు ఇప్పుడు ఏం చేయాలనిపిస్తుంది అని చెప్పి అంటారు. అయితే నేను మీకు బ్రతికినంతకాలం సేవ చేసుకోవాలి అనిపిస్తుంది గురువుగారు, మరి ఆ అవకాశాన్ని నాకు ఇవ్వండి అని చెప్పి అడుగుతుంది రూపవతి. అప్పుడు గురువుగారు సరేనమ్మా అని చెప్పి నీకు నచ్చినట్లుగా చేసుకో అమ్మా అని చెప్పి అంటారన్నమాట. అయితే ఇక ఆ ఊర్లోనే ఆ గురువుగారు ఒక ఆశ్రమాన్ని పెడతారు. ఈ రూపవతి తన ఇంటికి వచ్చేసి ఒక అందమైన గిన్నెలను ఒక పదింటిని తయారు చేపిస్తుందన్నమాట. ఆ పది గిన్నెలను తీసుకుని పోయి, అంటే ఆహారం తినే గిన్నెలు, ఆ పదింటిని తీసుకుని పోయి గురువుగారి ఆశ్రమంలో ఉంచుతుంది. గురువుగారికి చెప్తుంది, నేను ప్రతిరోజు కూడా పది మంది శిష్యులకు మీ శిష్యులకు ఆహారాన్ని వండాలి అనుకుంటున్నాను. ఈ గిన్నెలు తీసుకుని ఎవరైతే నా యొక్క గృహానికి వస్తారో వారికి కడుపు నిండా భోజనాన్ని పెట్టి పంపిస్తాను. ఈ ఒక్క పుణ్యకార్యమైనా నన్ను చేసుకోనివ్వండి అని చెప్పి అంటుంది. దానికి గురువుగారు సరేనని చెప్పి అంటారన్నమాట. ఇక ఆ పది గిన్నెలను తయారు చేపించి గురువుగారి ఆశ్రమానికి పంపిస్తుంది రూపవతి. ఇక ఒకరోజు కూడా పది మంది శిష్యులు రూపవతి ఇంటికి వచ్చి చక్కగా కడుపు నిండా భోజనం చేసి వెళ్తారు. రూపవతి తనే స్వయంగా భోజనాన్ని వండి తనే స్వయంగా తన చేతులతో వడ్డిస్తుందన్నమాట. అది తిన్నాక శిష్యులు కూడా చాలా రుచికరంగా ఉంది భోజనం, చాలా మంచి భోజనం తిన్నాము ఈరోజు అని చెప్పి సంతృప్తిగా రూపవతిని ఆశీర్వదించి వెళ్ళేవాళ్ళు అన్నమాట. అయితే ఒకరోజు యథావిధిగా ఈ యొక్క ఆ శిష్యులు భోజనం చేసి ఆశ్రమానికి వెళ్ళిన తర్వాత అందులో ఒక శిష్యుడు రూపవతి గురించి అందాన్ని పొగడడం మొదలు పెడతాడు. ఆహా, ఎంత చక్కటి స్వరూపం ఆవిడది, ఆవిడ కళ్ళు ఎంత బాగున్నాయో, ఆవిడ చర్మం ఎంత బాగుందో, ఇంత అందంగా ఉంది కాబట్టే ఈ ఊరి ప్రజలు ఆవిడకు రూపవతి అని చెప్పి పేరు పెట్టారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతటి అందమో ఆవిడది అని చెప్పి చెప్తూ ఉండగా మరొక శిష్యుడు ఇదంతా కూడా వింటాడన్నమాట. అతను ఎప్పుడూ రూపవతిని చూడలేదు. కాకపోతే ఈ అబ్బాయి చెప్తుంటే ఆ సన్యాసి కూడా ఆ యొక్క రూపాన్ని మనసులో ఊహించుకుని ఏవేవో ఆలోచనలు అతనికి వస్తూ ఉంటాయి. ఇక తర్వాత రోజు ఆ యొక్క ఆహారపు గిన్నెను తీసుకుని వెళ్ళే వంతు తనకి రావాలి అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటాడు. తరువాత రోజు రాదు, మూడవ రోజు వస్తుంది. ఇక ఈరోజు నేను రూపవతిని చూడబోతున్నాను, తన చేత్తో భోజనాన్ని పెట్టించుకుని తినబోతున్నాను, ఎంతటి అందమో అన్నారు కదా, అది నా కళ్ళతో ఈరోజు నేను చూడబోతున్నాను అని చెప్పి ఆశగా ఆశ్రమానికి వెళ్తాడు. కానీ వెళ్ళిన తర్వాత వచ్చిన శిష్యులకు రూపవతి కింద ఉన్న సేవకులు భోజనాన్ని వడ్డిస్తారు. అప్పుడు ఈ సన్యాసికి కోపం వస్తుంది. ఏం మీ యజమానురాలు లేదా, మీరు వడ్డిస్తున్నారు, తననే వచ్చి వడ్డించమని చెప్పండి అని చెప్పి కోపంగా అంటాడు. ఆ మాటలకి బాగా తీవ్రమైన జ్వరంతో బాధపడుతున్న రూపవతి మంచం మీద ఎక్కడో తన కోపంతో కూడిన మాటలు వినిపించి వెంటనే లేచి ఒక సేవకురాలను పిలిచి నన్ను చెయ్యి పట్టుకుని భోజనాల దగ్గరికి తీసుకుని వెళ్ళండి, వచ్చిన తర్వాత ఆ వచ్చిన అతిథులకు నేనే స్వయంగా భోజనాన్ని వడ్డిస్తాను, అప్పుడు నాకు ఇంకా తృప్తిగా ఉంటుంది అని చెప్పి అంటుందన్నమాట. అప్పుడు ఆ యొక్క సేవకురాలు రూపవతిని చేత్తో పట్టుకుని ఆ భోజనం వడ్డించే శాలకు తీసుకుని వెళ్తుంది. తరువాత ఆ సన్యాసి రూపవతిని చూస్తాడు. ఆహా, నిజంగానే ఎంత అందంగా ఉంది ఈవిడ, అనారోగ్యంతో ఉన్నప్పుడే ఇంత అందంగా ఉంది అంటే కనుక ఆరోగ్యంగా ఉండి ఒక మంచి పట్టుచీర కట్టుకుని అందమైన నగలు పెట్టుకుని తన కళ్ళకు కాటుక పెట్టుకుని మంచిగా కుంకుమను ధరించి మంచి వస్త్రాలను ధరించి ఉంటే ఈవిడ అందం నిజంగా చాలా వర్ణాతీతం, ఎంత బాగుందో ఈవిడ అని చెప్పి అనుకుంటూ ఉంటాడన్నమాట. అలా అనుకుని తన చేత్తో అంటే రూపవతి చేత్తో వడ్డించిన భోజనాన్ని గిన్నెలోకి పెట్టించుకుంటాడు. పెట్టించుకుని తన గుర్తుగా భోజనాన్ని ఆశ్రమానికి తీసుకుని వెళ్తాడన్నమాట. ఇక వెళ్ళిన దగ్గర నుంచి కూడా ఆ శిష్యుడికి రూపవతి గురించి ఆలోచనలు, రూపవతిని మర్చిపోలేకపోతున్నాడు. ఆ యొక్క అందమైన ఆ మొహాన్ని తలుచుకుని తను యొక్క భోజనం మానేస్తాడు, తను ధ్యానం మానేస్తాడు, నలుగురు శిష్యులతో కలిసి మాట్లాడడం మానేస్తాడు, ఒంటరిగా కూర్చుంటాడు, ఒంటరిగా పడుకుంటాడు. ఇదే కొన్ని రోజులు రోజుల పాటు జరుగుతూ ఉంటుందన్నమాట. ఇక ఒకరోజు రాజ్యానికి ఒక శిష్యుడు వచ్చి రూపవతి చనిపోయింది అని చెప్పి వార్తను చెప్తాడన్నమాట. ఆ రాజు ఊరు వాడ అంతా కూడా దండోరా వేపిస్తాడు, రూపవతి చనిపోయింది అని చెప్పి. ఇక రాజు తనే స్వయంగా గురువుగారి దగ్గరికి వచ్చి, ఇలా మీ యొక్క ఆ యొక్క ఆశ్రమంలో భోజనం వడ్డించే ఆ రూపవతి చనిపోయింది అని చెప్పి గురువుగారికి చెప్తాడన్నమాట. ఇక అప్పుడు గురువుగారు రాజుకి ఒక ఆదేశాన్ని చెప్తారు. రూపవతి యొక్క శరీరాన్ని ఒక విశాలమైన మైదానంలో ఉంచండి, శరీరాన్ని దహనం చేయవద్దు, ఏమీ చేయవద్దు, అలాగే మూడు రోజులు వదిలేసి ఉంచండి, తరువాత ఏం చేయాలో నేను చెప్తాను అని చెప్పి చెప్తాడన్నమాట. ఇక గురువుగారి మాటలకు తగ్గట్టుగానే రాజుగారు ఒక విశాలమైన మైదానంలో రూపవతి యొక్క శవాన్ని ఉంచుతాడన్నమాట. ఇలా మూడు రోజులు గడుస్తుంది. మూడు రోజులు గడిచిన తర్వాత రూపవతి శరీరం అంతా కూడా ఉబ్బిపోతుంది, పురుగులు బయటికి వస్తాయి, ఆ మైదానం అంతా కూడా వాసనతో నిండిపోతుందన్నమాట. ఇక మూడు రోజుల తర్వాత రాజుగారి దగ్గరికి వచ్చి గురువుగారు ఊరు వాడ అంతా కూడా చాటింపు వేయించండి, అందరూ కూడా రూపవతి యొక్క శవాన్ని వచ్చి దర్శించుకోవాలి అని చెప్పి, అలా దర్శించుకోని వారికి శిక్ష అమలు చేస్తాము అని చెప్పి చెప్పండి అని చెప్పగా అదే ఊరంతా కూడా సాటింపు వేయిస్తారు. సాటింపు వేయించిన తర్వాత ఊర్లో ప్రజలందరూ కూడా బయలుదేరుతారు. ఇక ఈ విషయము అక్కడ దిగులు వేసుకున్నాడు కదా, రూపవతి గురించి దిగులు చెందుతున్నాడు కదా, భోజనం కూడా మానేసిన శిష్యుడికి కూడా తెలుస్తుంది. తను కూడా లెగిచి నిదానంగా తన యొక్క శరీరం సహకరించకపోయినా రూపవతిని చూడాలి అన్న ఆయన కోరిక ఆ విషయంలో మనసులో పడంగానే కొంచెం శక్తి పుంజుకుంటుంది. అతని శరీరంలో రూపవతి గుర్తుగా తెచ్చుకున్న ఆహారంలో పురుగులు, చీమలు, కుళ్ళిపోయిన వాసన వచ్చి ఆ శరీరాన్ని చూసి అతనికి రెండుసార్లు వాంతులు కూడా అవుతాయి. అయినా కూడా ఆ యొక్క ఆహారాన్ని బయట పడవేసి పరుగు పరుగున రూపవతి ఉన్న ఆ మైదానంలోకి వెళ్తాడు. ఇక అక్కడ గురువుగారు చెప్తారు, ఎవరైతే రూపవతితో గడపాలి అనుకుంటున్నారో వారు ఒక వెయ్యి వరహాలు ఇచ్చి ఈరోజు రాత్రంతా కూడా రూపవతితో గడపండి అని చెప్పి చెప్తాడు. ఎవ్వరూ కూడా ముందుకు వెళ్ళరు. ఐదు వందల వరహాలు ఇచ్చి అయినా గడపండి అని చెప్పి అడుగుతారు. అయినా కూడా ఎవ్వరూ ముందుకు రారు. రెండు వందల వరహాలు అని చెప్పి చెప్తారు. అయినా కూడా ఎవ్వరూ ముందుకు రారు. చివరికి గురువుగారే నేనే వెయ్యి వరహాలను ఎదిరిస్తాను, ఈరోజు అంతా రూపవతితో గడపండి అని చెప్పి చెప్తాడు. అయినా కూడా ఎవ్వరూ ముందుకు రారన్నమాట. ఇక ఇదంతా కూడా జరిగిన తర్వాత ప్రతి ఒక్కరూ కూడా ఈ రూపవతి బ్రతికి ఉన్నప్పుడు ఇతని శరీరం మీద, ఈవిడ శరీరం మీద మోహంతో ఎంతోమంది కాపురాలు విడదీసుకున్నారు, ఎంతోమంది ఆడబిడ్డల ఉసురు పోసుకున్నారు, ఎంతోమంది కష్టపడి సంపాదించుకున్న సొమ్మును తెచ్చి ఈవిడ ఎదురు పెట్టి ఈవిడకు ఎదురు పెట్టి ఆవిడని సంతోషపెట్టి మీరు సంతోషపడ్డారు. చివరికి అదే శరీరంతో మళ్ళీ గడపమంటే గడపను అంటున్నారు. ఈ యొక్క పాడైపోయిన శరీరం కోసం ఎవ్వరూ ముందుకు రారు అని చెప్పి నాకు తెలుసు. కానీ ఇది మీకు ఎందుకు చూపిస్తున్నాను అంటే, ఏ శరీరం కోసం మోహం పెంచుకుని జీవితాల్లో కష్టాలు తెచ్చుకుంటున్నారో ఆ శరీరం మీద ఎవ్వరూ కూడా అంత మోహాన్ని పెంచుకోకూడదు. ఎవరి జీవితాలు వారు వారి యొక్క వాటి యొక్క ప్రాధాన్యతను తెలుసుకుని సంతోషంగా గడపాలి అని చెప్పి చెప్పిన తర్వాత అందరిలో ఉన్న ఈ ఎదురు చూస్తున్న శిష్యుడు ఎవరైతే ఉన్నారో ఆ శిష్యుడికు ఆ మాటలు అనేవి బాణాల్లా గుచ్చుకుంటున్నాయి అన్నమాట. నిజమే కదా, అనవసరంగా నేను మోహానికి పోయి రూపవతి మీద ఆశలు పెంచుకుని దిగులుతో ఇన్ని రోజులు చెప్పాను. ఎలా అయితే ఆహారం పురుగులు పట్టిపోయిందో శరీరం కూడా చివరికి పురుగులు పట్టిపోయింది. ఏదీ శాశ్వతం కాదు అని చెప్పి శిష్యుడు తెలుసుకుని తరువాత తన దినచర్యను ధ్యానంతో దైవభక్తితోటి మంచిగా గడపడం సాగించాడన్నమాట. అయితే ఈ కథ ద్వారా దుర్గమ్మ తల్లి మీకు చెప్పాలి అనుకుంటున్న నీతి ఏంటి అంటే కనుక, బిడ్డ, ఇది నీ విషయంలో కనుక జరిగి ఉంటే ఏ స్త్రీ వల్ల నీకు నష్టం జరిగిందో అది శాశ్వతం కాదు అని చెప్పి తెలుసుకో. ఎవ్వరి యొక్క ఉసురు పోసుకునే ప్రయత్నం చేయకు. ఎందుకంటే నీకు నీ యొక్క అర్ధాంగి, నీ యొక్క భార్య నీకు చాలా ముఖ్యం. మంచైనా చెడైనా ఆపదలోనైనా కష్టంలోనైనా నీ తోడుగా ఉండేది కేవలం నీ భార్య బిడ్డలు మాత్రమే. కనుక ఏ స్త్రీ వల్ల నువ్వు నష్టపోయి నీ కుటుంబాన్ని నష్టపరచుకోకు. ఎందుకంటే ఇదే ఇప్పుడు ప్రస్తుతం సమాజంలో జరుగుతుంది. ఏది శాశ్వతం కాదు. ఈ శరీరం అనేది చనిపోయిన తర్వాత మూడు రోజులకు కుళ్ళిపోయి పురుగులు ఎలా బయటికి వస్తాయో అటువంటి శరీరాల మీద మోహం పెంచుకుని అనవసరంగా ఆనందకరమైన జీవితాలలో దయచేసి కన్నీరు నింపుకోకండి అని చెప్పి దుర్గమ్మ తల్లి మనకు చెప్పాలి అనుకుంటుంది. ఇది అందరినీ ఉద్దేశించి చెప్పబడింది కాదు, కొంతమందిని ఉద్దేశించి మాత్రమే చెప్పబడింది. అది కూడా దుర్గమ్మ తల్లి తన బిడ్డలు ఆనందంగా ఉండాలి అని చెప్పి కష్టాల సుడిగుండంలో తన బిడ్డలు పడిపోకుండా ఎప్పుడూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలి అని చెప్పి దుర్గమ్మ తల్లి ముందుగానే ఒక సందేశాన్ని మనకి ఈ రూపంలో పంపించింది. మరి ఈ యొక్క సందేశంలో ఉండే ఆంతర్యం ఏమిటో మీ అందరికీ కూడా అర్థమైంది అనుకుంటున్నాను, నచ్చింది అనుకుంటున్నాను. అర్థమైంది, నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి కింద కామెంట్ సెక్షన్లో జై దుర్గమ్మ తల్లి అని చెప్పి టైప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్లో కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది. దాన్ని ప్రెస్ చేసి పక్కనే ఆల్ సింబల్ ఉన్న బెల్ని యాక్టివ్ చేసుకుంటే ప్రతిరోజు దుర్గమ్మ తల్లి సందేశాలు అనేవి మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అంతేకాకుండా మరి కొంతమంది దుర్గమ్మ తల్లి భక్తులకు వీడియోని షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. మరి రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా దుర్గమ్మ తల్లి ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. జై దుర్గమ్మ తల్లి.